ఒంగోలులోని పద్మావతి ఫంక్షన్ హాల్ నందు నాయీ బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నాయీ బ్రాహ్మణ 5వ ఉచిత వివాహ పరిచయ వేదిక కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండల సభ్యులు శ్రీ వైద్యం శాంతారావు, నాయీ బ్రాహ్మణ corporation welfare and development chairman Rudrakoti Sadasivam మరియు పాలక మండల సభ్యులు శ్రీ నరేష్ మరియు అధికారులు, రాష్ట్ర సేవా సంఘ నాయకులు, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రానికి చెందిన ప్రముఖులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర నాయి బ్రాహ్మణ 5వ ఉచిత వివాహ పరిచయ వేదిక ఈరోజు ఈ కార్యక్రమం చూసాము. ఈరోజు రావడం కూడా నేను కానీ మా స్నేహితులు కానీ మా కుల సభ్యులు కానీ చాలా అదృష్టవంతులుగా భావిస్తూ, ఇట్లాంటి ఈ రోజుల్లో మ్యాట్రిమోనీ అనే కార్యక్రమాలు పెట్టి ఎన్నో వేలు డబ్బులు, లక్షల డబ్బులు తీసుకుంటున్న సమయంలో మా కులం నాయ బ్రాహ్మణ కులంలో ఉచిత పరిచయ వేదిక, ఉచిత వివాహ పరిచయ వేదిక పెట్టడం ఇది 5వ సంవత్సరం. ఈ 5 సంవత్సరాల్లో మన నాదెండ్ల రాఘవ గారు కానివ్వండి, అన్నవరపు వెంకటేశ్వర్లు కానివ్వండి, ఇంకా మా స్నేహితులందరూ మా టీం మొత్తం చాలా అద్భుతంగా చేశారు. చాలా సంతోషం. ఎక్కడ ఇందులో డబ్బులు తీసుకోవడం కానీ ఫీజులు కట్టుకోవడం కానీ ఇట్లాంటిది ఏది లేకుండా చేసిన దానివల్ల మేము నాయ బ్రాహ్మణ రాష్ట్రం మొత్తం మా కులం తరపున వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది. 4 రాష్ట్రాల్లో ఉన్న మన నాయి బ్రాహ్మణ సోదరులు సుమారు ఈరోజు 4000 మంది పైచీలుగా ఈరోజు రావడం, ఇక్కడ రిజిస్ట్రేషన్లు కూడా జరిపించుకోవడం, సుమారు ఈ 4000 మందిలో సుమారు 500 నుండి 1000 మంది వివాహాలు ఈరోజు దాని డీటెయిల్స్ కూడా మీన్స్ ఒక కమ్యూనికేషన్ ఇది కూడా ఈరోజు వచ్చేస్తుంది. మళ్ళీ అయిన తర్వాత ఇంకా రావడం పోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం చాలా మహోత్తరమైన కార్యక్రమం. అన్ని దానాల కంటే మహాదానం ముందర కాలంలో వేరేది ఉండేది. ఈ కాలంలో అయితే వివాహ పరిచయ వేదిక దానం చాలా గొప్పది. ఎందుకంటే ఈ టైంలో 30 ఏళ్ళు 40 ఏళ్ళు కూడా పెళ్లి కాలంలో చాలామంది ఉన్నారు. అట్లాంటి సమయంలో ఈ కార్యక్రమాలు పెట్టి చిన్న వయసులో పెళ్లి చేస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేశారు. కాబట్టి ఆ టీము మొత్తానికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా
ఈరోజు చాలా శుభదినం. మా ప్రకాశం జిల్లా ఒంగోలులో గత 5 సంవత్సరాల నుంచి నిర్వీర్యంగా మరి వివాహ పరిచయ వేదిక అనేది జరపటం రాఘవ, అన్నవరపు వెంకటేశ్వర్లు, పాతపాటి మధుబాబు, ముద్దపాటి వెంకట్రావు గారు అండ్ టీం, వీళ్ళు ఒక 15 మంది మిత్రులు ఆ 5 సంవత్సరాల క్రితం ఈ వివాహ పరిచయ వేదిక స్టార్ట్ చేయటం మొదలైంది. ఆ రోజు వాళ్ళు వచ్చేలా చెప్పడంతో భుజం తట్టి మంచి కార్యక్రమం తీసుకొని చేయండి అయ్యా, అందరం పనిచేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు అన్ని విధాలుగా అంచెలంచెలుగా స్టెప్ బై స్టెప్గా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరగడం చూస్తున్నాము. మరి ఈరోజు 3 రాష్ట్రాల నుంచి వచ్చిన మా నాయీబ్రాహ్మణ సోదరులకి వసతుల విషయంలో భోజనాలు, చక్కటి మజ్జిగ, చక్కటి డ్రింకు అన్నీ ఏసీ మండపం తీసుకొని మరి ఈరోజు జరిగే ఈ 3000 మందిని మానిటరింగ్ చేసుకుంటూ ఆ టీము మరి వివాహ పరిచయ వేదిక అనేది జరపడం జరుగుతుంది. ఇక్కడ ఎంట్రీ ఫీజు అడిగారు కొంతమంది. ఎంట్రీ ఫీజులు ఏమి లేవమ్మా, మేము స్వచ్ఛందంగా మనం కులం కోసం పనిచేయాలని చెప్పేసి ఈ టీము ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా వాళ్ళు ఎంతో కొంత పంపిస్తామంటే ఫైనాన్స్ సబ్జెక్ట్ పక్కన పెట్టండి దయచేసి, మేమున్నాం, మా పెద్దవాళ్ళు ఉన్నారు, మేము కష్టపడుతున్నాం, మేమే ఈ కార్యక్రమం చేయాలి, మీరు ఇస్తే మేము చేయటం కరెక్ట్ కాదని చెప్పేసి మరి ఈ టీం లీడర్లు అందరూ చెప్పడం జరిగింది. అదే క్రమంలో ఈ టీంలో ఒక ప్రత్యేకత ఉంది. చక్కగా చదువుకున్న వాళ్ళు అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీసే. మా రాఘవ్ అక్కడే ఒక బుక్ డిపో ఓనరు, మా ఒంగోలులో ప్రకాశం మోహన్ ఎదురుగా ఉంటారు ఆయన. వీళ్ళందరూ సాయంత్రానికి ఆడకి తీసుకొచ్చుకొని కూర్చోబెట్టుకొని దాదాపు రోజులో ఒక గంటన్నరన్నా ఈ యొక్క కార్యక్రమాన్ని గురించి డిస్కషన్ పెట్టి చాలా చక్కగా, చాలా ప్రతిష్టంగా, చాలా విశిష్టతగా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నందుకు ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు.
ఈరోజు ఈ ప్రోగ్రాంకి వచ్చినటువంటి సుదూర ప్రాంతాల నుంచి సుమారుగా అన్నోళ్ళు చెప్పడంలో 3-4 రాష్ట్రాలు అన్నారు. కానీ నాకు తెలిసి సుమారుగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర, ఒడిస్సా సుమారుగా 6 రాష్ట్రాల వరకు కూడా ఈ పాంప్లెట్ వెళ్ళడం అనేది నాకు తెలిసిన వరకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఈ ప్రోగ్రాం మొదలుపెట్టి దాదాపు 2 నెలలు అయితే ఈ 2 నెలల కాలం నుంచి కూడా నాదెండ్ల రాఘవ అండ్ టీం అందరూ అహర్నిశలు కులం కోసం పాటుపడి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
నాకు తెలిసి 2019లో మొట్టమొదటిసారి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు చేపట్టడం జరిగింది. కరోనా టైంలో గ్యాప్ తీసుకోవడం వల్ల ఇది 5వ వివాహ పరిచయ వేదికగా ఆవిర్భవించడం జరిగింది. సుమారుగా నాకు తెలిసి ఇప్పటికీ ఈ వివాహ పరిచయ వేదిక ద్వారా 4000 మంది పైబడి ఇక్కడికి వచ్చిన వ్యక్తులు వధువరులు అయ్యారని చెప్పి నేను మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎక్కడో మా కమ్యూనిటీలో గతంలో ఎక్కడో విజయవాడ, హైదరాబాద్లో జరిగే వివాహ పరిచయ వేదికల్ని ఈ చిన్న పట్టణమైన ఒంగోలు వరకు తీసుకురావడం, ఎన్ని వెయ్యి ప్రయాసాలు కోర్చి ఎంతో గ్రౌండ్ వర్క్ చేసి ఈరోజు బయట చాలామంది మీడియేటర్లు కూడా వాళ్ళు ప్రొఫైల్ తీసుకోవడమే 10,000తో మొదలుపెట్టి వాళ్ళకి చూపించకుండానే కొంతమంది 10 నుంచి 20, 50 లక్ష అట్లా బయట చీట్ చేస్తున్న సమయంలో ఒక్క రూపాయి సింగిల్ ఎన్పి కూడా ఖర్చు కాకుండా ఇంత పెద్ద ప్రోగ్రాము అరేంజ్ చేసి ఈరోజు మా నాయి బ్రాహ్మణ జాతికే వీళ్ళు ముద్దు బిడ్డలు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు నాదెండ్ల రాఘవ, నాయీ బ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదిక కన్వీనర్, ఒంగోలు, ప్రకాశం జిల్లా. మా ఈ యొక్క నాయీ బ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదిక కార్యక్రమానికి విచ్చేసిన నాయీ బ్రాహ్మణ సోదరులకి, సోదరీమణులకి, అదేవిధంగా ఈ కార్యక్రమం కోసం ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా నాయీ బ్రాహ్మణ ముద్దు బిడ్డ అన్న టీటీడీ బోర్డు మెంబర్ వైద్యం శాంతారాం గారికి, అదేవిధంగా ఉప్పుటూరి బాలగురుస్వామన్న గారికి, పెల్లూరి వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా ఆర్ఆర్ క్యాటరింగ్స్ నెల్లూరు జిల్లా నుంచి అన్న నవనిర్మాణ సేన రామన్నకి, అదేవిధంగా బెంగళూరు నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి అన్న నర్సింగ్ కాలేజీ అధినేత అన్న రమణన్నకి, అదేవిధంగా మా టీం సభ్యులందరికీ కూడా మా యొక్క ఉచిత వివాహ పరిచయ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈ కార్యక్రమం ప్రకాశం జిల్లాలో ఇది 5వ కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా మేము ఇప్పటికీ 3000కు పైగా వివాహాలు కుదర్చడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క వివాహ పరిచయ ద్వారా ఉచితంగానే సేవ చేయాలనే ఒక భావజాలంతో ఈ యొక్క వేదికను ఈరోజు ఒంగోలు ఏర్పాటు చేయడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క వివాహాలని 3000 నుంచి 6000 దాకా తీసుకుపోవాలనే ఒక లక్ష్యంతో మా టీం కానీ మేము కానీ కష్టపడి పనిచేయడం జరుగుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో కూడా ఇట్లాంటి వేదికలను ప్రకాశం జిల్లా ఒంగోలు ఏర్పాటు చేసి మా యొక్క కులానికి ఉచితంగా సేవ చేస్తామని మీడియా ముఖంగా సెలవు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఒంగోలు పట్టణంలో నాయీ బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక అనే ఒక గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమ నిర్వాహకులు రాఘవ అండ్ టీంకి నేను ప్రత్యేకంగా వారిని అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని ఈ 5వ సంవత్సరం ఇల్లు ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. స్టార్టింగ్ నుంచి ఇక్కడ కార్యక్రమం మొదలైన అప్పటి నుంచి కూడా ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కానీ అన్ని రకరకాల విభాగాలు అంటే డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, ఎన్ఆర్ఐస్ కానీ, వరుడు వధువు అంటూ ఎక్కడ ఎవరికి కూడా ఎటువంటి అసౌకర్యాలు లేకుండా అందరికీ అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఒక కార్పొరేట్ స్థాయిలో రిజిస్ట్రేషన్స్ ఏ విధంగా జరుగుతాయో అంతకు మించి ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా మేము భావిస్తూ ఉన్నాము.